కడప జిల్లా పుష్పగిరిలో పదవ శతాబ్దం నాటి జైన పాదుకలు వెలుగుచూశాయి. జిల్లాకు చెందిన రచయిత, చరిత్రకారుడు Tavva Obul Reddy తాజాగా ఈ జైన పాదుకలను గుర్తించారు. పుష్పగిరి క్షేత్రం వైష్ణవ, శైవ, వీరశైవ, శాక్తేయ మతాలకు సంబంధించిన ఆలయాలు, చారిత్రక ఆనవాళ్లకు నిలయంగా పేర్కొనబడుతోంది. తాజాగా జైన పాదుకల ఆవిష్కరణతో పుష్పగిరి మత సాంస్కృతిక చరిత్రకు జైనమత ఆనవాళ్లు కూడా తోడైనట్లింది. క్రీసె పది నుండి పదమూడవ శతాబ్దాల్లో కర్ణాటకలోని గుల్బర్గా సమీపంలోని మాన్యఖేత రాజధానిగా కడప జిల్లాలో రేనాడు, ములికినాడు ప్రాంతాలను పాలించిన రాష్ట్రకూటులు జైనమతాన్ని పోషించారు. జిల్లాలోని Danavulapaadu లో లభించిన జైనమత ఆనవాళ్లు రాష్ట్రకూట రాజైన మూడవ ఇంద్రుని కాలం నాటివిగా గుర్తించారు. అలాగే రాష్ట్రకూటరాజు మూడవ కృష్ణుని దానశాసనం గతంలో పుష్పగిరిలో వెలుగుచూసింది. అయితే ఆ శాసనం పుష్పగిరిలోని నాగేశ్వర, పుష్పేశ్వర హిందూ ఆలయాలకు సంబంధించిన దాన శాసనం కావడంతో రాష్ట్రకూటులు హిందూ మతాన్ని కూడా అవలంబించారని చెప్పవచ్చు. ప్రముఖ చరిత్రకారుడు శ్రీరామోజు హరగోపాల్ ఈ విషయమై స్పందిస్తూ పద్మపత్రాల మధ్య ఉన్న పాదుకలను ఆరాధించడం జైన సాంప్రదాయంలో ఒక ఆచారమని పేర్కొన్నట్లు Tavva Obul Reddy వివరించారు. పుష్పగిరిలోని నాగనాథేశుని ఆలయం వద్ద ఇటీవల వెలుగుచూసిన తమిళ శాసనాలలో తక్షకేశ్వరుని కీర్తించే అంశాలున్నట్లు వివరించారు. ఈ ఆలయం ప్రయాగలోని తక్షకేశ్వర ఆలయానికి ప్రతీకగా నాగదేవుడైన తక్షకునిని ప్రతిష్టగా నిర్మించినట్లు స్పష్టమవుతోందని పేర్కొన్నారు. ఈ తమిళ శాసనాలను క్రీస్తు శకము పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలోనే ఎత్తి రాయించారని కీసే నేలటూరి వెంకట రమణయ్య తన కడప శిలాశాసనాలు వగైరా అనే పుస్తకంలో అనువాదం, అర్ధవివరణ లేకుండా ప్రచురించారని పేర్కొన్నారు. ఈ తమిళ శాసనాల పూర్తి వివరాలను మైసూరు పురావస్తు సర్వేక్షణ శాసన విభాగం డైరెక్టర్ మునిరత్నం రెడ్డి ఆధ్వర్యంలో ఆ శాఖ సిబ్బంది వెల్లడించనున్నారని Tavva Obul Reddy పేర్కొన్నారు.